హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏడు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయల వ్యయంతో పలు సీసీ రోడ్ల నిర్మాణాలకు పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు. డివిజన్లో దెబ్బతిన్న మ్యాన్ హోళ్ల పునర్నిర్మాణాన్ని జలమండలి చేపట్టింది. కృష్ణానగర్, శాలివాహన్ నగర్, చర్చి లేన్, ఎల్లారెడ్డిగూడ జంక్షన్, యూసుఫ్గూడ బస్తీ ప్రాంతాల్లో దెబ్బతిన్న పైప్ లైన్ పునర్నిర్మాణాలకు శ్రీకారం చుట్టారు. ప్రజాపాలన ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమం ముందుకు తీసుకుపోతున్నామని మంత్రి పొన్నం పేర్కొన్నారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కాపాడుకోవడానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలను కోరారు. పనులు నిర్దేశించిన సమయంలో పూర్తయ్యేలా వేగంగా చేపట్టాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు.
తప్పకుండా అభివృద్ధి అంటే కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకొని ఉంది. ముఖ్యమంత్రి గారు core urban development, Hyderabad brand image కాపాడడానికి సంబంధించి అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నారు. స్థానికంగా ప్రజలందరూ ఆలోచన చేసి అభివృద్ధి, గత పది సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైనటువంటి నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందాలో ఆ అంశానికి సంబంధించిన విషయంలో అందరూ సహకరించాలని సందర్భంగా కోరుతూ ఏడు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయల పనులకు సంబంధించి పనులు తొందరగా పూర్తి చేసే విధంగా అధికారులు కోరుతున్నారు.